పూర్వకాలంలో ఫలాదులను అర్పిస్తున్నాడు. భగవంతునికి పండంటే చాలా ఇష్టమని చెప్పి ఎవరైతే పరమభక్తాగ్రేశ్వరులు ఆనాడు శబరి ఆనందపారవశ్యంలో ఫలాదులను తినబెడుతూ ఉన్నది. అలా గురుదేవులైనటువంటి మాతంగ మునీశ్వరుల వారు శబరికి వరమిచ్చినాడు. అమ్మా, ఇంతకాలం నా సేవ చేసినావు కదా, నీకేమైనా సరే ఆశ్రమంలో ఎంతో సేవ చేసినావు, వంటలు బాగా చేసేది. ప్రతిరోజు 4 గంటలు గురుదేవులు లేచి నదీ స్నానానికి వెళ్ళే సమయంలోనే ముందుగానే దారి ఊడ్చి నీట్గా చేసేది. ప్రతిరోజు ఆ అరణ్యంలో ఉన్నటువంటి అక్కడ ఇప్పుడు శబరిమల ఉన్నది కదా పంపా నదీ తీరంలో, అక్కడ ఆశ్రమము, అక్కడ రోజు కట్టెలు తెచ్చేసి రోజు 2-3 మోపులు కట్టెలు తెచ్చి కట్టెలు కొట్టుకొచ్చి అక్కడ వేసేసి వంటలు చేసి పెట్టేది, ఆశ్రమం శుద్ధంగా చేసేది. ఏ చదువు లేదు, గురుసేవయే ఆమెకు వేదము, వేద పఠన తప్ప ఆ గురుసేవయే గురునామమే ఆమెకు చదువు, ఇంకే చదువులు లేవు శబరిమాతకు. గురుదేవులు గ్రహించినాడు ఈ మహాపరమ భక్తురాలు. అందుకోసమే మాతంగ మునీశ్వరుల వారు పాంచభౌతికమైన శరీరాన్ని వదిలి ఆ భగవంతుల్లో తన జ్యోతిని భగవంతుల్లో ఐక్యం చేసుకోవాలనే భావన చేత, అమ్మా ఈ ఆశ్రమాన్ని నేను ఒకరికి అప్పచెప్పేసి వెళ్ళదలుచుకున్నాను, ఆ వైకుంఠపురమునకు ఆ పరమాత్మలు ఐక్యం కాదలుచుకున్నాను తల్లి, ఎవరైనా ఈ ఆశ్రమాన్ని ఎవరికైనా అప్పచెప్పేస్తానో అందరూ రెండంటే భక్తులు అంతా వచ్చేసినారు. బ్రహ్మచారులు ఉన్నారు, పండితులు ఉన్నారు, పుణ్యపురుషులు చాలామంది ఉన్నారు. ఆశ్రమం మాకు మాకు కావాలా, మాకే ఇస్తాడు, మేము పండితులం కదా, మహాప్రబోధకులం కదా అని అందరూ తనలో తాను అనుకుంటున్నారు. అప్పుడు మాతంగ మునీశ్వరుల వారు ప్రశ్నించినాడు, నాయనలారా, మన ఆశ్రమానికి వచ్చిన వారు సేవ బాగా చేసేవాళ్ళు ఎవరు అని ప్రశ్నించినాడు. శబరిమాత బాగా సేవ చేస్తుంది అని చెప్పినారు. అందరూ ఆమోదించినారు. ఆమె మామూలు సేవకురాలులే అనుకున్నారు. మేము పండితులం, మహాప్రబోధకులము, మాకే ఇస్తాడన్న అహంభావన పండితులైనటువంటి అక్కడ సభలో మాతంగ మునీశ్వరుల వారి యొక్క శిష్యులు చాలామంది ఉన్నారు. అప్పుడు నుండి నాయనలారా, ఆశ్రమం మాకు కావాలి మాకు కావాలని సభలో అందరు అనుకుంటున్నారు సుమా, మీ ద్వారానే కదా, మీ నోటి ద్వారానే కదా ఆశ్రమానికి వచ్చిన వారు సేవలు ఎవరు బాగా చేస్తారు, ఆశ్రమంలో బాగా ఎవరు బాగా సేవ చేస్తారు, వచ్చిన వారులకు ఆతిథ్యము ఇచ్చి అందరికి సేవలు చేసిన పుణ్యాత్ములు ఎవరంటే శబరిమాత అని మీరు అన్నారు కదా.
మీరందరూ సేవలు చేయించుకునేవారు, సేవ చేసేది శబరిమాత. సేవలు చేయించుకునే వారికి నేను ఆశ్రమము ఇవ్వను, సేవ చేసేవారికే ఇస్తానని చెప్పి మాతంగ మునీశ్వరుల వారు శబరిమాతకు ఆశ్రమాన్ని అప్పజెప్పినాడు మాతంగ మునీశ్వరుల వారు. అప్పుడు అమ్మా, ఇంతకాలము నాకు సేవ చేసినాం కావున ఏమైనా వరం కోరుకో అంటే, స్వామి మీ సేవ చేయడమే నా భాగ్యము, నా జన్మ తరించి, నాకు ఏ వరాలు లేవంటే, అమ్మా నీకు నాకు అందరికి ముక్తినిచ్చి ఆ నారాయణుడున్నాడు, దశరథ మహారాజు కుమారుడి అవతరించేసి ఈ ప్రాంతానికి వస్తాడమ్మా, నీ ఆతిథ్యమును స్వీకరించును కాక నీకు ముక్తిని ప్రసాదించును కాకని వరము ప్రసాదించినాడు మాతంగ మునీశ్వరుల వారు శబరిమాతకు. ఆమె భక్తి పారవశ్యంలో గురుదేవుల మాట అసత్యము కాదు, నారాయణుడు నా చెంతకు వస్తాడు, నా ఆతిథ్యము స్వీకరిస్తాడు, నాకు ముక్తిని ప్రసాదిస్తాడని ఆనంద పారవశ్యంలో వృద్ధాప్యం వచ్చినప్పటికైనా చిన్న పసిపాపయ్యి ఎప్పుడూ ఆనంద పారవశ్యంలో సంచరిస్తూ ఉండేది. అందుకోసమే ప్రతిరోజు నారాయణుడు ఎప్పుడు వస్తాడు అని చెప్పి కొన్ని ఫలాదులు పుల్లగున్నాయో తీయగున్నాయో తెలియని చెప్పి, తెలియవు కదా అని చెప్పి కొన్ని తీయ తీయటి చెట్లు ఆ పండ్లు దూర దూర ఉంటాయి, కొంచెం పుల్లగా ఉంటాయి అనే భావన చేత తీపి పండ్లు పులుపు పండ్లు ఉంటాయని చెప్పి తీపి పండ్లు మాత్రము అక్కడ తీయటివి అక్కడ పెట్టేది. ఒకరొకరు పులుపుని నా తండ్రికి ఇవి పెట్టకూడదని చెప్పి అక్కడ పారవేసేది సుమా. నారాయణుడు వస్తాడు, మా గురుదేవులు చెప్పిన మాట సత్యము అసత్యము కాదని ఒక విశ్వాసం. మాతంగ మహర్షుల వారిచ్చిన మాటకు శబరిమాతకి ఇచ్చిన వరాన్ని నెరవేర్చుట నిమిత్తమై భక్తుడు భక్తులకు ఇచ్చిన గురుదేవులు భక్తులకు ఇచ్చిన వరాన్ని నెరవేర్చుట నిమిత్తమై నారాయణుడే మాతంగముని ఆశ్రమానికి వేంచేసినాడు లక్ష్మణస్వామితో సహా. నేరుగా వచ్చిన తర్వాత శబరిమాత శ్రీరామచంద్రుని యొక్క పాదపద్మములు కడిగి ఉన్నతాసనం పైన కూర్చుండబెట్టి, తండ్రి ఇగో ఆతిథ్యము స్వీకరించమని ఫలాదులను ఇచ్చింది. భక్తి పారవశ్యంలో శ్రీరామచంద్రుడు సీతాన్వేషణ నిమిత్తమై సంచరించుచుండగా సీత ఎప్పుడు శ్రీరామునికి విడి అయిందో అక్కడి నుంచి నారాయణుడైన శ్రీరామచంద్రుడు నీరు త్రాగలేదు, అన్నము తినలేదు.
అక్కడికి వచ్చిన తర్వాత శబరిమాత ఆనంద పారవశ్యంలో, ఇక్కడ ఎందుకంటే ఆ చెట్ల దగ్గర మాత్రమే పులుపు చూసింది, వగరు తీపు చూసింది, కానీ వెంగిలి పండ్లు శబరిమాత పెట్టలేదు. అక్కడ చూసింది కానీ భక్తి పారవశ్యంలో పెడితే పెట్టవచ్చు, చెప్పలేము భక్తి. ఎందుకంటే తల్లి వెంగిలి కుమారులు తింటున్నారు కదా. ఇప్పుడు వీళ్ళ తల్లి అయింది శబరి, రాముడు నారాయణుడు కుమారుడైనాడు. తల్లి దగ్గర కుమారుడు తిన్నట్టు ఆ ఫలాదులు పెడుతుంటే ఆనంద పారవశ్యంలో స్వీకరిస్తున్నాడు. ఒక్కసారి శబరిమాత, అయ్యో నా తండ్రికి ఏమన్నా పుల్లగున్నాయో ఏమో కదా, ఆ రాముని యొక్క పళ్ళు అనగా దంతములు పుచ్చిపోతాయి, అనగా కొంచెము పుల్లగా అయిపోతాయి అని చెప్పి పుల్ల పండ్లు ఏమన్నా ఉన్నాయని చెప్పి అక్కడ తీసేస్తే తీయ తీటి పండ్లు కూడా కొరికి చూసి పెట్టుతుంటే లక్ష్మణస్వామి కోపం వచ్చింది. ఈ పిచ్చి ముసలమ్మ మా రామునికి నా తండ్రి అయిన శ్రీరామచంద్రుడికి వెంగిలి పండ్లు తినబెడుతుంది అని తిట్టబోయినాడు, లాగబోయినాడు. అమ్మా ఇలాంటి వెంగిలి పండ్లు తినబెడుతున్నావు, నీకు ధర్మమా అని అనబోయినాడు. అయినా మా అమ్మ సీతామాత రామునికి ఇప్పుడు వియోగం జరిగిందో అప్పటి నుంచి మాత్రము నీరు త్రాగలేదు, అన్నం తినలేదు, కాను వెంగిలి పండ్లైనా తినలే, కడుపు తినలే నా తండ్రికి రాముని అనుకున్నాడు లక్ష్మణస్వామి. పెడుతుంటే కూడా కామును ఊరుకున్నాడట. చూసారా, ఎట్లయినా సరే అన్నం తినలేదు కదా, ఇప్పుడు కూడా అన్నం తినబెడుతుంటే అట్లా భగ్నం చేసినాననుకో మళ్ళీ ఆకలి బాధతో పరితపిస్తాడు నా తండ్రి అని లక్ష్మణస్వామి బాధతో అలా ఉండిపోయినాడట. పండ్లు ప్రసాదించిన తర్వాత శబరి ఏం కోరుకుంటావో కోరుకుంటే నాకు ముక్తిని ప్రసాదించు తండ్రి అనగా ఒక దివ్య తేజస్సును ఆ అభయం ఇచ్చినాడు. ఒక దివ్య తేజస్సును ధరించి ఒక దివ్యమైన విమానం వచ్చింది. అందరూ చూసుతుండగానే నేరుగా వైకుంఠధామమును చేరింది శబరిమాత. అందుకోసమే ఈనాడు ఫలాదులను అర్పించి రామునికి ఈనాడు పునీత అయిపోయింది శబరిమాత. అందుకోసమే వాంఛతో బలి చక్రవర్తి దగ్గర చేరి భిక్షమెచ్చితి వేల బిడియ పడక. బిడియము ఎవరికి? తల్లి దగ్గర, తండ్రి దగ్గర బిడ్డలకు బిడియం ఉంటుందా? ఆ నారాయణుడు, ఆ పరమేశ్వరుడు భక్తుల దగ్గర బిడియం ఉండదు సుమా. భక్తులనే తల్లిదండ్రులుగా స్వీకరించి ఆహారము స్వీకరిస్తాడు.